రెవెన్యూ శాఖలో ఒక నాలుగు రోజుల క్రితం నేను కలెక్టర్ గారి పవర్స్ మీద చేశాను. ఇప్పుడు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఏం చేస్తుంటాడు అనేది మీకు అందరు తెలవాలి. ఆయన ఆఫీస్లో తిరుగాడుతూ ఉంటాడు. తహసీల్దార్ ఉంటాడు, డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఏమో అన్ని చోట్లలో తిరుగుతూ ఉండాలి. ఆయన అన్ని ఎంక్వైరీస్ అవి ఇవి తిరుగుతూ ఉంటాడు. అసలు ఆయన ఏం చేస్తుంటాడు? ఆయనకు జాబ్ చార్ట్ ఉంటూ ఉంటుంది కదా, ఏమేం చేయాలి? ఏదన్నా పనులు చేస్తే ఏది పడితే అది చేయటానికి లేదు కదా. ఒక ఆర్టీసీ బస్సు నడపడు, ఒక బస్సు వస్తే నిలబెట్టాడు, అది కాదు కదా. ఆయనకు స్పెసిఫిక్ జాబ్స్ ఉన్నాయి. ఆయనకు ఆయన దగ్గర పనిచేసే విఆర్ఓలు ఉంటారు, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలి. ఇప్పుడు విఆర్ఓలు తీసేశారు. ఇప్పుడు మనం ఆఫీస్లో ప్రధానంగా ఎక్కువ శాతం ప్రజలకు అవసరమయ్యేది గ్రామాలలో అయితే పుట్టిన తేదీ సర్టిఫికేటు, చనిపోయిన తేదీ సర్టిఫికేటు, కులం సర్టిఫికేటు, ఆదాయం సర్టిఫికేటు, నివాసం సర్టిఫికేటు, ఇవన్నీ ఇస్తాడు. ఇవన్నీ ఏం చేయాలి? అవసరమైన చోట గ్రామానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఉంటే ఆన్ the spot report రాసేస్తాడు బీసీల వాళ్ళకి. ఏమైనా అనుమానం ఉంటే ఇంటికి వెళ్ళి స్టేట్మెంట్ రికార్డ్ చేసి కులం సర్టిఫికేట్ ఆయన రికమెండ్ చేస్తే అది తీసుకొని సెక్షన్లో ఇస్తే ఆ సెక్షన్ వాళ్ళు ఫైల్ సర్క్యులేట్ చేసి కలెక్టర్ తహసీల్దార్ గారి సంతకంతో మీకు అన్ని రకాల సర్టిఫికేట్లు వస్తాయి. అది ప్రధాన విధి. ఇంకా ఆయన ఉదయం లేవగానే భూములకు సంబంధించినటువంటి అన్నిటికీ జవాబుదారీ ఉంటాడు ఆయన. ముఖ్యంగా గవర్నమెంట్ ల్యాండ్స్, ప్రభుత్వ భూములకు ఆయననే ఆస్తిపరుడు. ఆ ప్రభుత్వంలో అన్నీ కూడా ఒక చిన్న ఎంక్రోచ్మెంట్, ఆక్రమణ జరిగినా కూడా అతన్ని పట్టుకోవాలి, ఏం చేస్తుండో అది తొలగించాలి, అక్కడి నుంచి తీసుకుపోతే అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా పట్టేయాలి ఆయన. అది ఆయన విధి. ఏ భూమి అయినా కావచ్చు, దేవాలయ భూమి కావచ్చు, వక్ఫ్ భూమి కావచ్చు, భూదాన భూమి కావచ్చు, లేకపోతే సీలింగ్ భూములు కావచ్చు, అసైన్ భూములు కావచ్చు, ఏదైనా సరే అన్ని భూములకు ఆయన సూపర్వైజర్. ఈ పట్టాదారులలో పట్టాదారు భూములలో కూడా ఏ పట్టేదారు ఏ పంట వేసిండు అనేది కూడా ఆయన రికార్డ్ చేయాలి. చెరువులోకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, ఎంత పంట పండించవచ్చు, దాన్ని తైబంది చేయడానికి ఎన్ని ఎకరాల పంట పండుతుంది అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర ఉండాలి. గ్రామాలలో ప్రభుత్వం కనుక ఒక సంక్షేమ పథకంగా గృహ నిర్మాణం చేయాలనుకుంటే ఎవరెవరికి అవసరము, ఎంత అవసరము, వాళ్ళకు ఉండే ఆర్థిక స్తోమత ఏంది, సామాజిక స్తోమత ఏంది, అర్హుడా కాదే అని కూడా నిర్ణయించేది రెవెన్యూ ఇన్స్పెక్టరే. ఒక గ్రామంలో ఉండే ఆయన మండల పరిధిలో ఉండే ముప్పై రేషన్ షాపులకు సంబంధించినటువంటి ఇన్స్పెక్షన్ చేయవలసిన బాధ్యత కూడా ఆయనదే ఉంటుంది. అర్బన్ ఏరియాలో సపరేట్గా ఆ వింగ్ వేరే ఉంటుంది, సివిల్ సప్లై శాఖ నిర్వహిస్తుంది. ఎక్కువ శాతం గ్రామాల ప్రజలకు ఉన్నటువంటి అన్ని రకాల రేషన్ డీలర్లను ఇన్స్పెక్షన్ చేయవలసిన బాధ్యత ఉంటుంది. టైంకు స్టాక్స్ వస్తున్నాయా, ప్రజలకు సరుకులు అందుతున్నాయా, టైంకి షాప్ తీస్తున్నాడా, ఇవన్నీ చూడవలసిన బాధ్యత ఆయనకు ఉంటుంది. అందుకని ఎంతటి ఇంపార్టెంట్ ఫంక్షన్స్ అంటే ఎవరైనా ప్రభుత్వ భూములు ఇల్లు కట్టుకున్నట్టయితే తన సిబ్బందితో వెళ్ళాలి, అవి కూలగొట్టి రావాలి. నీటి పారుదల శాఖకు సంబంధించి ఎంత భూమి కల్టివేట్ అవుతుందనే లెక్క ఆయన దగ్గర ఉండాలి. విపరీతంగా వర్షాలు పడ్డాయి అనుకోండి, ఖచ్చితంగా ఆయన దగ్గరుండి ఎవరి పంట ఎంత నష్టపోయింది, ఎంత వరద వచ్చింది, ఎంత నష్టపోతున్నారు గ్రామ ప్రజలు అనే రికార్డు ఆయన దగ్గర ఉండాలి. కరువు పరిస్థితి వస్తే ఏ ఎక్కడ ఏ సర్వే నెంబర్లో ఎంత పంట నష్టమైంది అని ఆయన లెక్క ఇవ్వాల్సి వస్తుంది తహసీల్దార్ గారికి. ఇవన్నీ విధులు ఉంటాయి. ఆయన భూసేకరణ చేయాలి. ఒక రైల్వే లైను లేకపోతే ఒక కంపెనీ వస్తుందనో లేకపోతే ఇంకేదన్నా భూసేకరణ చేయాలంటే ఆయన అందరికీ చెప్పాలి, సాటింపు చేయించాలి, తన పటవారీలకు చెప్పి అవన్నీ చేయించుకోవాలి. ఇవన్నీ చేసుకొని ఎప్పటికప్పుడు రిపోర్ట్ దగ్గర పెట్టుకోవాలి ఆయన. ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంటుంది రెవెన్యూ ఇన్స్పెక్టర్. అంతేకాకుండా రెవెన్యూ రికవరీ యాక్ట్, ఒక రైతు తన పంట కోసమని గవర్నమెంట్ నుంచి లోన్ తీసుకున్న వసూలు చేసి D one D two D three అనే ఫామ్స్ ఇచ్చి వాటి ద్వారా ఆ రెవెన్యూ వసూలు చేయాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉంటుంది. ఇంకా సివిల్ సప్లై కానీ లేకపోతే ఇంకా ఇంకా ఆయన ఇంకా చేసే కార్యక్రమాలల్లో ప్రజలను పొదుపు చేసే పరిస్థితి కూడా చేయించాలి ఆయన. నేషనల్ సేవింగ్ స్కీమ్ అంటారు. ప్రజలు ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బు జమ చేయాలంటే ఏమాత్రం చదువుకోని కుటుంబాల దగ్గరికి వెళ్ళి మీరు నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ తీసుకోమని చెప్పి వాళ్ళను ప్రోత్సహించాల్సి వస్తుంది. ఇవన్నీ పనులు ఆయన చేయాల్సి వస్తుంది. గ్రామంలో ఉండే పేదలు, భూములు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ గ్రామంలో పొరంబోకు భూమి కానీ, లేకపోతే మిగిలిపోయిన సీలింగ్ భూములు కానీ, లేకపోతే ఇతరత్ర భూములు ఎవరైనా ఉంటే గ్రామాలలో పని లేకుండా వ్యవసాయమే వృత్తిగా ఉన్న వ్యక్తులు ఆల్రెడీ దున్నుకుంటూ ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళ సోషల్ వాళ్ళ దగ్గర ఉండే సామాజిక ఆర్థిక కోణాల నుంచి తీసుకొని ప్రతి కుటుంబానికి ఒక మూడు ఎకరాలు మించకుండా తను అసైన్మెంట్ చేయడానికి కొన్ని రికమెండేషన్స్, కొన్ని ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ చేయాలి. రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎట్టి పరిస్థితులు ఎక్కడ కూడా ఖాళీగా ఉండటానికి వీల్లేదు. రోజు ఉదయం మా ఫీల్డ్కి వెళ్ళాలి, గ్రామాలను తిరగాలి, మళ్ళీ మూడు గంటలకు వచ్చి రిపోర్ట్ చేయాలి. ఇదంతా తిరుగుతున్నందుకు ప్రభుత్వం కూడా ఆయనకు ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్స్ అని ఒకటి ఇస్తుంది. ఇప్పుడు అది ఏమి ఇవ్వట్లేదు. అది వాళ్ళది ఏంటంటే అన్ని పనులు చేయమంటారు. ముఖ్యంగా ప్రోటోకాల్ వచ్చేసి రెవెన్యూ ఇన్స్పెక్టర్కి ఎంత ఇదంటే తన మండల పరిధిలో ఒక ఎమ్మెల్యే గారు వచ్చినా, లేకపోతే ఇంకెవరైనా మినిస్టర్ మినిస్టర్ వచ్చినా, లేకపోతే ఇంకెవరు వచ్చినా, లేకపోతే కలెక్టర్ గారు కలెక్టర్ వచ్చినా, ఆర్డీఓ వచ్చినా ఆయన సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ రెవెన్యూ ఇన్స్పెక్టరే చూడాలి. ఇది ఆయన డ్యూటీస్. డ్యూటీస్లో భాగంగా ఇవన్నీ ఉంటాయి. ఎన్నికలు అవుతున్నాయి అనుకో, ఎన్నికల నోటిఫికేషన్ రాగానే ఏం చేయాలి? ప్రతి ఊరు ప్రతి ఊరు ముప్పై ఊరు తిరగాలి. నోటిఫికేషన్ సంబంధించినటువంటి అందరినీ పేరు నమోదు చేయించుకోమని బీట్ ఆఫ్ టామ్ టామ్ చేయించాలి. అందరూ నమోదు అయ్యేలా చూడాలి, నమోదు అయ్యేలా చూడాలి, ప్లస్ నమోదు చేయించాలి. మండల పరిధిలో ఈ పని చేయాలి, ఆ పని చేయకూడదని ఏదీ లేదు. ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఫస్ట్ అక్కడ సిచ్యువేషన్ బాగలేదని చెప్పి తీసుకొని పోయి అక్కడ ఇవ్వాలి. ఇవన్నీ తను చేయవలసిన ప్రధానమైన పనుల్లో భాగంగా ఉంటాయి. ప్రోటోకాల్ అనేది ప్రధానమైన అంశంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు రిపోర్ట్లు ఇస్తూ ఉండాలి. ప్లస్ ఇంకా ఏజెన్సీ ఏరియాలోనైతే చాలా పనులు ఉంటాయి ఒక్కొక్క రెవెన్యూ ఇన్స్పెక్టర్కు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పటివరకు కూడా గ్రామ పాలన ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణకు సంబంధించి ఫీల్డ్ స్థాయిలో లేరు కాబట్టి పని అంతా ఆర్ఐ మీదనే పడుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే చొరవ చూపి పూర్తి స్థాయి మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ ప్రతి మండలానికి ఇద్దరిద్దరు ఆర్ఐలు అవసరం. పనులు లేక ప్రజలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బహుశా చాలా విషయాలు మీకు తెలియ చెప్పానని అనుకుంటున్నాను. రెవెన్యూ ఇన్స్పెక్టర్ అనగా దొరకడు అని అంటే దొరకడు, పొద్దున్నే వెళ్ళాలి, ఫీల్డ్ తిరగాలి, పనులు చేయాల్సి వస్తుంది. కాబట్టి రెవెన్యూ ఇన్స్పెక్టర్ విషయంలో కొన్ని విషయాలు చెప్పినాను అనుకుంటున్నా. ఈ విషయం తెలుసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.